ఇదండి నా జీవిత కథ బాల్య పర్వం 23వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. parasa Tv ద్వారా అందిస్తున్నటువంటి కార్యక్రమం పట్ల మంచి స్పందన పెరుగుతోంది. చూస్తున్నటువంటి వారందరూ కూడా ఆ రోజుల్లోకి మేము కనెక్ట్ అవుతున్నాము, మేము కూడా ఆ రోజుల్లోకి వెళ్ళి ఆనాటి జ్ఞాపకాలు అన్నీ కూడా ఒకసారి నెమరు వేసుకుంటున్నాం అంటూ ఎంతో మంది చెప్తున్నారు. చాలా సంతోషం. వాళ్ళందరికీ మరీ మరీ ఒక విజ్ఞప్తి, ఒక చిన్న వీడియో ద్వారా మీ హృదయ స్పందనను నాకు పంపించినట్లయితే మీ అభిప్రాయాన్ని అనేక మందికి parasa TV ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా ఒక్క నిమిషము 2 నిమిషాల లోపల మీ అభిప్రాయాన్ని పంపవలసిందిగా కోరుతున్నాను. ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు కార్యక్రమంలో రిక్షా స్టాండ్ గురించి, ఆనాటి కాలంలో రిక్షా సౌకర్యం గురించి మీకు వివరించాలని అనుకుంటున్నాను. తాళ్లపూడి బస్ స్టాండ్ సెంటర్లో రిక్షా స్టాండ్ అనేటువంటిది ఒకటి ఉండేది. సుమారు ఒక 40 నుంచి 50 మంది వరకు, తక్కువ కాకుండా కుటుంబాలు రిక్షా మీద ఆధారపడి బతుకుతూ ఉండేవి. వరుసగా బస్ స్టాండ్లో రిక్షాలన్నీ అలా ఉండేవి. అక్కడ కొంచెం ఇరుకుగా ఉన్నప్పటికీ ఆ ప్లేస్లో అలా సర్దుకుని ఉండేవి. ఒకరి తర్వాత ఒకరు బేరం వెళ్ళే విధంగా వాళ్ళు మార్పులు చేసుకున్నారు. యూనియన్ టైప్లో వాళ్ళు కూడా పద్ధతి ఉంది. ఎవరు వస్తే ఆ రిక్షా ఒకళ్ళు ఎక్కైతే నెక్స్ట్ రిక్షా ఎక్కుతారు ఎవరు వచ్చినటువంటి వాళ్ళు. అలాగే వాళ్ళందరికీ ఆదాయం ఉండేలాగా, దెబ్బలాడుకోకుండా ఉండేలాగా ఏర్పాట్లు ఏవో చేసుకున్నారనుకోండి. ముఖ్యంగా ఆ రోజుల్లో ఆటోలు లేవు, కార్లు చాలా తక్కువ. ఎక్కడికైనా ప్రయాణాలు వెళ్ళాలంటే బస్సు మీద వెళ్ళాలి, బాగా పల్లెటూళ్ళు అయితే ఎడ్ల బండి మీద అయినా వెళ్ళాలి. అటువంటి సమయంలో రిక్షా చాలా ఉపయోగకరంగా ఉండేది అందరికీ కూడా. మధ్యతరగతి ప్రజల యొక్క కారు అని కూడా చెప్పచ్చు రిక్షా. జామ పండుని పేదవారి యాపిల్ అని ఎలా అంటారో అలాగే మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా ఒక కారులా ఉండేది ఆ రోజు. ఎందుకంటే రిక్షాలో వచ్చారంటే అది ఒక గౌరవం.
రిక్షాలో ఊరేగుతున్నావు దర్జాగా అంటారు అనేవారు. అలాగే రిక్షా 2 సార్లు ఎక్కారంటే నీకేంటమ్మా రిక్షాలో ఊరేగుతూ ఉంటావు దర్జాగా అనేటువంటి మాటలు వచ్చేవి. రిక్షాలో రావడం అంటే ఒక గౌరవం ఆ రోజుల్లో. అందువల్ల పెళ్లివారు కానీ, ఏదైనా కార్యక్రమాలకి పెళ్లి చూపులకు వచ్చేవారు కానీ, ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చేవారు కానీ, కొంచెం పెద్ద వయసు వారు కానీ ఎవరు వచ్చినా సరే బస్ స్టాండ్లో బస్సు దిగగానే ఏమైందంటే రిక్షా ఎక్కి వాళ్ళ ఇంటికి వచ్చేవారు. ఒక్కోసారి ఎక్కువ మంది బంధువులు వచ్చినప్పుడు 5-6 రిక్షాలు ఇళ్ళ ముందు వరుసగా ఆగేవి ఇంటి ముందు. దూరం నుంచి చూసిన వాళ్ళు ఆ తర్వాత కాసేపటికి అడిగేవారు, చాలా రిక్షాలు వచ్చాయి మీ ఇంటికి, ఏంటి కార్యక్రమం, చుట్టాలు వచ్చినట్టున్నారు, చాలా సందడిగా ఉన్నట్టుంది అనేవారు. అంటే రిక్షా వస్తోంది ఆ వీధిలో కంటే వాళ్ళ ఇంట్లో ఏదో కార్యక్రమం జరుగుతోంది అని అర్థంగా ఉండేది. అలాగా సినిమాలకు వెళ్ళాలంటే రిక్షా మీద వెళ్ళేవారు. ఏదైనా హాస్పిటల్స్, జేవి కృష్ణారావు గారి హాస్పిటల్ అని, కోట్నిస్ గారి హాస్పిటల్ అని కొంచెం దూరంలో ఉండేవి తాళ్లపూడి వారందరికీ కూడా. అప్పుడు హాస్పిటల్స్కి రిక్షా తెప్పించుకొని ఆ రిక్షా మీద వెళ్ళి వచ్చేవాళ్ళం అన్నమాట. ఇలాగ ఎక్కడికి వెళ్ళాలన్నా రిక్షా మీద వెళ్ళడం అనేటువంటిది ఒక సాంప్రదాయంగా ఉండేది. ఇప్పుడు ఆటోలు ఎలా వస్తున్నాయో, ఆటోల్లో కాస్త జనం ఎక్కువయ్యారంటే ఒక బల్ల తీసివేసి అటొకళ్ళని ఇటొకళ్ళని కూర్చోబెట్టుకుంటాడు. ఆ రోజుల్లో అలాగ రిక్షా కూడా ఒక సౌకర్యంగా, కొంచెం ఓ మనిషి ఎక్కువైతే ఏం చేసేవాడంటే ఆ రిక్షా అడుగు నుంచి ఒక బల్ల తీసి ఆ సీటు మధ్యలో పెట్టి వాళ్ళని కూర్చోమనేవాడు. ముందు మాత్రం కూర్చున్న వాళ్ళని లేవద్దని వాడు, ముందు బల్ల మీద కూర్చున్న వాళ్ళు లేవాలి. అలా కొంతమంది దెబ్బతిన్న వాళ్ళు కూడా ఉండేవారు సరదాగా. అయితే ఇక్కడ ఈ రిక్షా కార్మికులు కూడా ఎంత పెద్ద, ఆ రోజుల్లో ఉన్న ధనాన్ని బట్టి పెద్ద రేట్ ఏమి ఎక్కువ ఉండేది కాదు, అంత అర్ధ రూపాయి రూపాయి అలా పెరుగుతూ వచ్చింది అది కూడాను. రిక్షా మీద వచ్చేవారు, రిక్షా మీద వెళ్ళేవారు. పెళ్లివారు వచ్చినా రిక్షాలు పెట్టాలి, రిక్షా మీద పంపించాలి, మళ్ళీ బస్ స్టాండ్కి రిక్షాల మీద పంపించాలి. కొంతమంది ప్రత్యేకించి రిక్షా మీదే బయటకు వచ్చి వెళ్ళేవారు. వేగేశ్వరపురంలో పేరయ్య గారు అని ఒక ఆయన ఉండేవారు, ఆయన ఎప్పుడు రిక్షా మీదే వచ్చేవారు. అలాగే చాలామంది రిక్షా మీదే బయటకు వచ్చారంటే మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు మధ్యలో రిక్షా మీదే వెళ్ళేవారు. నామన గంగరాజు గారు అని ఒక ఆయన ఉండేవారు, తాళ్లపూడికి సర్పంచ్గా చేసిన ఆయన. ఆయన ఎప్పుడు ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే రిక్షాలో బయలుదేరి అలా వాళ్ళ సామిళ్ళ వరకు రిక్షా మీద వెళ్ళేవారు. మా నాన్నగారు సబ్ రిజిస్టార్ ఆఫీస్కి రిజిస్ట్రేషన్ కోసం వెళ్ళాలంటే చాలాసార్లు రిక్షా మీద వెళ్ళి వచ్చేవారు. అప్పుడప్పుడు సైకిల్ తొక్కేవారు. ఎక్కువగా అందరికీ సైకిళ్ళు ఉండేవి, అందరూ సైకిల్ తొక్కేవారు ఆ రోజుల్లో. అదొక భాగంలో చెప్తాను. ఈరోజు రిక్షా గురించి చెప్తాను. ఇంకా రిక్షా పిల్లల విషయంలోకి వచ్చేటప్పటికి ఎవరైనా ఇంటికి వచ్చి రిక్షా మీద దిగితే అది మళ్ళీ ఖాళీగా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళేటప్పుడు బస్ స్టాండ్ వరకునో కొంచెం దూరం వరకునో ఆ రిక్షా ఎక్కి కూర్చునేవారు. ఇంకా రిక్షా అతను ఇంకా పిల్లల్ని ఏమనలేక ఊళ్ళో తెలిసిన వాళ్ళే కాబట్టి వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఎక్కడో చోట దింపి, ఒక్కొక్క రిక్షా అతను విసుక్కునేవాడు అనుకోండి, అది సాధారణంగా ఎక్కువ మంది ఏమనేవారు కాదు. కొంచెం దూరం వరకు వెళ్ళి అక్కడ దిగి మళ్ళీ నడుచుకుంటూ వచ్చేస్తాం. అలాగా ఖాళీ రిక్షా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయేటప్పుడు ఎక్కి రిక్షాలో కూర్చుని వెళ్ళడం అనేటువంటిది ఒక హీరోయిజం కింద కూడా ఉండేది, ఏదో గొప్ప ఘనకార్యం కింద కూడా ఉండేది ఆ రోజుల్లో. చాలా కాలం రిక్షా వ్యవస్థ నడిచింది. అలా క్రమక్రమంగా రిక్షా కనుమరుగైపోయింది. ఆ స్థానంలో ఒక ఆటోలు వచ్చాయి. ఇప్పుడు రిక్షాయే కనపడట్లేదు. ఎక్కడైనా ఏదైనా పల్లెటూళ్ళలో ఉంటే ఉండొచ్చేమో కానీ అది పెద్ద లెక్కలోది కాదు. దాదాపుగా రిక్షా వ్యవస్థ అనేటువంటిది కనుమరుగైపోయింది. రాజమండ్రిలో అసలు రిక్షా కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర దిగింది సినిమా హాల్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా అందరూ రిక్షాలు, ఎన్ని రిక్షాలు ఉండేవో రాజమండ్రిలో. రిక్షా స్టాండ్స్ తాళ్లపూడి మించిపోయింది రాజమండ్రిలో. కొన్ని వేల రిక్షా కార్మికులు ఉండేవారు. మరి వాళ్ళంతా తర్వాత ఆటోలకి మారిపోవడం, మారలేనటువంటి వాళ్ళు ఆ రిక్షాలని బల్ల రిక్షాలు చేసేసుకోవడం, సరుకులు అవి తీసుకెళ్లే రిక్షాల కింద మార్చుకోవడం, ఇదంతా జరిగింది అనుకోండి. రిక్షా మీద మంచి పాటలు ఉండేవి. సినిమా హీరోలు కష్టాలతో పైకి వచ్చినట్టుగా చూపించడం కోసం రిక్షా తొక్కి సంపాదించడం అనేటువంటిది, రిక్షా తొక్కడం అనేటువంటిది సినిమా. రిక్షా మీద చాలా సినిమాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద రిక్షా అనేటువంటిది ఆనాటి జీవన వ్యవస్థలో 1995 వరకు చెప్పుకోవచ్చు. 95 వరకు కూడా రిక్షా చాలా ప్రధాన పాత్ర వహిస్తుంది. మరి మీ జీవితంలో కూడా అలాగ రిక్షా ఏదైనా ప్రధాన పాత్ర వహిస్తుంటే రిక్షాతో మీ అనుభవాలు అనుభూతులు ఉంటే సరదాగా గుర్తు చేసుకోండి. మీకు అవకాశం ఉంటే కామెంట్లో చెప్పండి, లేదా మీ అభిప్రాయాన్ని సరదాగా వీడియో ద్వారా పంపితే నేను భాగంలో యాడ్ చేస్తాను. ఇంకా ఆనాటి ముచ్చట్లు కార్యక్రమం అయ్యింది. ఒకసారి బడిలోకి వెళ్దాం. బడిలో ఉన్నటువంటి ఫ్రెండ్స్లో అప్పలరాజు అని ఒక అతను ఉండేవాడు. ఈ అప్పలరాజు అనే అతను కాసాని అప్పలరాజు, చాలా పొడుగ్గా ఉండేవాడు, మా అందరికంటే చాలా యాక్టివ్గా ఉండేవాడు. అతను వెదురు కర్రలు, గెడకర్రలు అంటారు కదా, పొడుగ్గా ఉండే గెడకర్రలకి మధ్యలో సగ భాగంలో ఒక చిన్న ఆధారంగా ఉండడం కోసం చెక్క ముక్క మేకు కొట్టి ఉంచబడి ఉంటుంది. దాని మీద నుంచుంటాడు, నడుస్తాడు. రెండు కర్రలు పట్టుకొని ఇలా ఇలా నడుస్తాడు. అంటే వెదురు కర్రల మీద కర్రల వాకింగ్ అన్నమాట. అది చూడటానికి చాలా హైట్లో కనపడతాడు, అలా చూడాలి. చాలా కష్టమైన పని. అతను స్కూల్ గ్రౌండ్లో చక్కగా నడిచేసేవాడు మొత్తం అంతా. మాలాంటి వాళ్ళు కొద్దిగా ట్రై చేశాం కానీ ఏమీ వల్ల అవ్వలేదు. అతనికి ఎందుకో అందులో మంచి నైపుణ్యం వచ్చింది, అదొకటి బాగా గుర్తుంది. అలాగే ఆ రోజుల్లో గజ్జరి నుంచి ఒక అబ్బాయి వచ్చేవాడు. ఇంటి పేరు తెలియదు కానీ సూర్యచంద్ర బోస్ అతని పేరు. ఎందుకు అతను బాగా గుర్తున్నాడు అంటే సైకిల్ మీద వచ్చేవాడు. ఆ రోజుల్లో స్కూల్కి సైకిల్ మీద వచ్చినటువంటి మొదటి వ్యక్తి మేము చూడడం. స్కూల్కి అందరూ ఊళ్ళో వాళ్ళే కాబట్టి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. ఒక సైకిల్ మీద వచ్చి ఆ సైకిల్ అక్కడ స్కూల్ గ్రౌండ్లో పెట్టి క్లాస్కి వచ్చేవాడు. ఆ సుభాష్ చంద్రబోస్ అప్పుడప్పుడు కనపడేవాడు, చాలా కాలం పలకరిస్తూ ఉండేవాడు. అదొకటి చాలా గుర్తున్నటువంటి విషయం. అలాగే మరి ఆదివారం వచ్చిందంటే చాలా ఆటలు జరుగుతూనే ఉండేవి. ఆ రకరకాల ఆటలు, చాలా ఏడు పెంకులాట చాలా ఎక్కువగా జరిగేది. జోర్బాల్ అనేటువంటి ఒక ఆట ఉండేది. జోర్బాల్ అంటే బంతి తీసుకుని దొరికినటువంటి వాడు, వీపు చట్నీ అని దానికి ఇంకొక పేరు. జోర్బాల్కి బదులు వీపు చట్నీ అంటే అందరికీ తెలిసేది. మేము జోర్బాల్ అనే అనేవాళ్ళం. అది తీసుకొచ్చి కొడితే వీపు మీద బలంగా తగిలి కొట్టడమే పని. ఇంకా ఎవరికి ఆ కొట్టినప్పుడు బాల్ కింద పడినప్పుడు మళ్ళీ ఎవరికి దొరికితే వాడు తీసుకుని దగ్గరగా ఉన్నటువంటి వాడిని కొడుతూ ఉంటాడు. దూరంగా చెల్లా చెదరవుతూ ఉంటారు, బంతి కోసం దగ్గరకు వస్తూ ఉంటారు. బంతి ఎవరికొకటికి దొరికే లోపల మనకి దొరకదు అనుకున్నప్పుడు వీడు దూరంగా జరిగిపోవాలని దూరంగా వెళ్ళిపోతారు. ఇది ఒక టెక్నిక్, ఇది ఒక నైపుణ్యం. ఈ ఆట ద్వారా కూడా మంచి తెలివితేటలు, టైమింగ్ ఇవన్నీ డెవలప్ అవుతూ ఉంటాయని కూడా చెప్పచ్చు. మరి బాల్య స్నేహితుల జాబితాలోకి కొంతమందిని పరిచయం చేయవలసినటువంటి కార్యక్రమం ఒకటి జరుగుతోంది కాబట్టి ఈరోజు బాల్య స్నేహితుల వివరాల్లోకి వెళ్తే మరి ముఖ్యంగా బందెల నాగమణి అనేటువంటి ఒక అమ్మాయి, హేమలత అనేటువంటి ఒక అమ్మాయి, వీళ్ళిద్దరూ ప్రక్కిలంక నుంచి వచ్చేవారు. నాకు తెలిసి 6, 7 తరగతుల్లో వీళ్ళు జాయిన్ అయినట్టు గుర్తు. ఎందుకంటే 5 వరకు ఏ ఊర్లో ఆ ఊర్లో బోర్డు స్కూల్స్ అనేటువంటి ఉండేవి కాబట్టి 6, 7 తరగతుల కోసం వీళ్ళు అక్కడి నుంచి వచ్చినట్టు గుర్తు. ప్రక్కిలంక నుంచి వచ్చేవారు వీళ్ళిద్దరు కూడా. తర్వాత హేమలత అన్న అమ్మాయి మధ్యలోనే చదువు మానేసింది 7వ తరగతి తర్వాత. తర్వాత చదివినట్టు గుర్తులేదు. ఈ బందెల నాగమణి అనే అమ్మాయి మాత్రం 10th వరకు వేగేశ్వరపురం హై స్కూల్లో మాతో పాటు చదివింది. అప్పుడప్పుడు కనపడుతూ ఉంటుంది. బాల్య స్నేహితురాలిగా ఒక పరిచయం అంతే.
పెద్దగా ఎక్కువగా ఏదైనా కార్యక్రమాల్లో అక్కడ కలుసుకున్నటువంటి విశేషాలు ఏమీ లేవు. కానీ మా క్లాస్మేట్ అని చెప్పుకోవడానికి గుర్తుంది. ఎక్కడైనా బజారులో అప్పుడు కనపడినప్పుడు మాత్రం పలకరిస్తూ ఉంటారు. అంతవరకు వారితో పరిచయం ఉంది. అలాగే గుత్తి అనురాధ అని ఒక అమ్మాయి ఉండేది. ఈ గుత్తి అనురాధ అనేటువంటి అమ్మాయి ఎక్కిశెట్టి వారి ఇంటి పక్కన ఉన్నటువంటి సందులో, నందంవారి వీధి అనేటువంటి వీధిలో కోనల బాబురావు గారి ఇంట్లో అద్దెకు ఉండేవారు. బట్టల కొట్టు వ్యాపారం చేసేవారు ఆయన. మా ఫ్యామిలీతోటి బాగా పరిచయం, వాళ్ళ పిల్లలు, మా ఇంట్లో మా అన్నయ్యలు వీళ్ళతోటి అలాగ బాగా పరిచయం ఉంది. ఆ అమ్మాయిని రాధ అని పిలిచేవారు. 1వ తరగతి నుంచి కూడా క్లాస్మేటు. 10th వరకు చదివింది హై స్కూల్. 10th రాయకుండానో పరీక్షలు రాస్తూ ఉన్నప్పుడు మొత్తానికి ఆ అమ్మాయికి వివాహం జరిగిపోయింది. ఆ వివాహానికి కూడా వెళ్ళాం మేము. బాగా తెలిసిన వారు కాబట్టి పెళ్లికి వెళ్ళడం కూడా జరిగింది. ఆ పెళ్ళి అయిన తర్వాత అమ్మాయి హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళిపోయింది. తర్వాత చాలా కాలం ఏ విధమైనటువంటి కాంటాక్ట్ లేదు, ఎక్కడున్నారో ఏంటో కూడా తెలియదు. తర్వాత ఓ 40 ఏళ్ళ తర్వాత మొత్తం మీద ఫోన్ నెంబర్ అది దొరికి మాట్లాడితే బాగానే మాట్లాడింది, గుర్తు చేసుకుంది అప్పుడు విషయాలన్నీను. ఎక్కువగా రావట్లేదు తాళప్పుడే అని చెప్పింది. మా మెగా మీట్కి అందరూ కలుసుకునేటువంటి బాల్య స్నేహితుల సమావేశానికి పిలుద్దామని కూడా ప్లాన్ చేసుకున్నాం. అయితే అనుకోకుండా అమ్మాయి ఆరోగ్యం దెబ్బతిని ఆ అమ్మాయి మరణించినట్టుగా తెలిసింది. అదొకటి చాలా విచారకరం. ఈ విధంగా మహిళా ఆడపిల్లల పరిచయాల్లో చాలా వరకు పూర్తి చేసుకుని ఇంకా ముఖ్యమైనటువంటి మరొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళని రేపటి రోజు కార్యక్రమంలో పరిచయం చేస్తాను. మరి మొన్న ఒక కార్యక్రమంలో మా గురువు గారు ఉషశ్రీ గారు అమ్మాయి పరిచయం అయింది. నా గురించి ఎదురు చూస్తోంది. ఏంటమ్మా అంటే, మాస్టర్ నా దగ్గర చదువుకుంది ఆ అమ్మాయి, గాయత్రి అనే అమ్మాయి. మాస్టర్ మీ గురించే చూస్తున్నాను, ఇదండి నా జీవితకథ బాల్యపర్వం చాలా బాగుంటుందండి, మాకు కూడా నాటి రోజులు అవి గుర్తుకొస్తున్నాయి, బొగడ చెట్టు విషయాలు ఇవన్నీ కూడా బాగా వివరించారు, బాగుందండి అని చాలా ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. అయితే నీ అభిప్రాయాన్ని ఒక వీడియో రూపంలో పంపవమ్మా అని చెప్పాను. తప్పనిసరిగా పంపిస్తాను మాస్టారు అంది. ఆ అమ్మాయి పంపగానే ఆ యొక్క స్పందనను కూడా మీకు చూపించడం జరుగుతుంది. మరి చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి. చాలా ఆసక్తికరంగా సాగబోతోంది ఈ సీరియల్. బాల్యపర్వం ఇంకా 7-8 భాగాలతో 30 భాగాలు ఉంటుంది బాల్యపర్వం అని చెప్పడం జరిగింది. 30 భాగాలతో బాల్యపర్వం పూర్తి చేసుకుని హై స్కూల్ పర్వంలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. మరి రేపటి రోజు భాగంలో మంచి ఆసక్తికరమైనటువంటి విషయంతో ఆ వీధి అనేటువంటి విశేషాన్ని మీకు వివరించబోతున్నాను. మరి రేపటి రోజు మళ్ళీ కలుసుకుందాం.